ఫ్లాగ్ హాయిస్ట్ చేసిన ఫ్లాగ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేసిన వెంటనే ఫ్లాగ్
సుఫలాం మలయజ శీతలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే.
ఇప్పుడు జాతీయ పతాక ఆవిష్కరణ జరుగుతుంది మన పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారి చేతుల మీదుగా. ఎందుకంటే రిపబ్లిక్ డే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మరి ప్రధానోపాధ్యాయుల వారి చేతుల మీదుగా జాతీయ పతాక ఆవిష్కరణ ఇప్పుడు జరుగుతుంది. Order. Salute. Order. Salute. Order.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము 70 ఉన్నాము. మనకి ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం అనేది మీ అందరూ బుక్స్లో చదువుతూ ఉంటారు. మనకి స్వతంత్రం వచ్చినప్పటికీ కూడా రాజ్యాంగం అనేది లేదు. మనకు ఒక ప్రత్యేకమైనటువంటి సొంత రాజ్యాంగం అనేది లేదు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ఆధ్వర్యంలో మనకు ఒక రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాలు 11 నెలల 18 రోజుల కాలం అయితే పట్టింది. అది మనకి 47వ సంవత్సరంలో స్వతంత్రం వస్తే మనకి 50వ సంవత్సరంలో మనకి అది ఆ రాజ్యాంగాన్ని రాయడానికి ఆ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలంలో ఆయన రాజ్యాంగాన్ని రాసి మనం ఇంత స్వేచ్ఛ స్వతంత్రాలతో ఈరోజు ఉండడానికి ఈ రాజ్యాంగం అనేది కారణమైంది. దానికి అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి అనిర్వచనీయమైనది. మనకి స్వతంత్రం రావడానికి అనేక మంది నాయకులు వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా స్వతంత్రాన్ని తీసుకొస్తే, ఇప్పటి వరకు కూడా రాజ్యాంగాన్ని నిర్మించి ఇంతవరకు మనం స్వేచ్ఛ స్వతంత్రంతో బ్రతకడానికి ఆ మహానుభావుడు ఆ రాజ్యాంగాన్ని నిర్మించడానికి ఈ రోజు ఆ రాజ్యాంగాన్ని రాసినటువంటి కారణంగా మనము ఈ రోజు గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. అంటే మనకి ఒక రాజ్యాంగం ఏర్పడినటువంటి రోజు ఉండడానికి కారకులైనటువంటి ఆ మహనీయులను ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ వారు నడిచిన బాటలో మనము నడవాలి. వారి శాంతి సందేశాన్ని మనకు అందిస్తూ వెళ్ళారు. ఆ శాంతి ప్రకారంగా మనం నడుస్తూ అలాగే మన దేశ వీర జవాన్లను మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు సైనికులుగా ఉంటూ మనకు చుట్టూ కంచెల కాపలా కాస్తూ నిద్రాహారాలు మాని భార్య బిడ్డలను విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి వారు అక్కడ కాపలా కాయకపోతే కనుక మనము ఇంత స్వేచ్ఛగా ఉండలేము, స్వతంత్రంగా బ్రతకలేము, ఆహారం తినే ఇంట్లో ఉండలేము. కాబట్టి ఆ నాయకులను అలాగే ఆ సైనిక వీరులను కూడా మనము ఎప్పుడు కూడా స్మరించుకుంటూ వారికి మనము మన నాయకులు ఎవరైతే ఉన్నారో స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన నాయకులు వారికి మన ఘనాన్ని నివాళులు అర్పించుకుంటూ మన దేశాన్ని కాపాడుతున్నటువంటి మన సైనికులకు, మన జవాన్లకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.